తినేసి ఇలా బయటకు వచ్చామో లేదో చినుకులు అయితే మొదలైపోయాయి. ఇక్కడ ఏంటో సడన్ సడన్ గా ఈ సమ్మర్ అయితే అస్సలు అన్ప్రెడిక్టబుల్ గా ఉంది నిజంగా. మళ్ళీ ఒక వన్ అండ్ హాఫ్ అవర్ తర్వాత మాకు ఇక్కడ ఎండ చూపిస్తుంది. మావయ్యకి ఇదంతా చాలా గజిబిజిగా అనిపించి ఏంటి అసలు ఇంత వింతగా ఉంది ఇక్కడ వాతావరణం అని నవ్వుతున్నారు. మా బుడంకాయ దగ్గర లాక్కొని మరీ తింటున్నా లాలీపాప్ను అయితే నేను. మా వారు అన్నారు కొనుక్కొని తినొచ్చు కదే, వాళ్ళ దగ్గర నుంచి ఎందుకు తీసుకుంటా అంటే, నాకు వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని తింటేనే అదొక థ్రిల్. ఇంకా చెప్పాలంటే పర్ఫెక్ట్గా వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని తింటేనే ఎగ్జాక్ట్ టేస్ట్ అయితే తెలుస్తుంది నాకు. ప్రజెంట్ మా వారు నేను అదే మాట్లాడుకుంటున్నాము. సో కాసేపు రూమ్కి వెళ్ళి రిలాక్స్ అయ్యి మళ్ళీ ఈవినింగ్ వద్దామని చెప్పి మేమైతే బస్ ఎక్కి రూమ్కి వెళ్తున్నాము. ఇప్పుడు ఈ వర్షంలో ఇక్కడ ఉన్నా సరే పెద్దగా తిరిగేది ఏం ఉండదు కాబట్టి ఆ వన్ అండ్ హాఫ్ అవర్ తర్వాత ఎండ చూపిస్తుంది కదా, అప్పుడు వద్దామని చెప్పి మేమైతే రూమ్కి వెళ్ళిపోతున్నాము.
ట్రైన్లోనే ఇది.
నిజంగా డబ్బులు అయితే ఖర్చు అవుతాయి కానీ మంచి పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది ట్రిప్స్కి వెళ్తే. మీకు ఈ వీడియో ఏ మాత్రం నచ్చినా please like, share and subscribe.